బిఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు హాస్పిటల్లో చేరారు. కాసేపటి క్రితం వైద్య పరీక్షల కోసం నగరంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఆమె చేరినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి తను ఈరోజు మంగళవారం సాయంత్రం వరకు వైద్యులు ఆమెకు పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించనున్నారని సమాచారం తెలిపారు. కాగా ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ స్కామ్ కేసులో తీహార్ జైల్లో ఉన్న సమయంలో కూడా నుంచే తనకు ఆరోగ్యంతో బాధపడుతున్నారని తెలిపారు. అయితే గైనిక్ సమస్యలు, తీవ్ర జ్వరంతో ఆమె పలుసార్లు తీవ్ర అనారోగ్యానికి గురయ్యారని తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి బీఆర్ఎస్ అప్పట్లో ఢిల్లీ ఎయిమ్స్లో వైద్య పరీక్షలు కూడా నిర్వహించగా కవిత గారు గైనిక్ సమస్యతో బాధపడుతున్నట్లు వైద్యులు తెలిపారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక కవిత గారు హాస్పిటల్లో ఉండి తను పలు రకాల వైద్య పరీక్షలు నిర్వహించుకున్నారని తెలపడంతో తన అభిమానులు సైతం ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే మరి ఇక ఏదేమైనా కానీ కవిత గారు త్వరగా కోలుకోవాలంటూ కోరుకుంటున్న తన అభిమానులు సైతం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.